హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
రారమ్మ అనేటువంటి ఆ తల్లి బిడ్డలు చూసిన పండుకున్న రాజు దగ్గరికి వచ్చిండ్రు. రాజును చూసిన వాళ్ళు అనుకున్నారట, మరి ఇప్పుడు ఈ పండుకున్నోనికి మరుగు మందు పెట్టి మలుపుకోవాలి. అయితే పండుకున్న రాజు పిడాత లేవంగానే బావా నన్ను పెళ్లి చేసుకోమంటే చేసుకుంటాడా?
అబ్బో కష్టం.
చేసుకోడు, చేసుకోడు, చేసుకోడు. కాబట్టి మందు పెట్టి మలుపుకొని మరి అటువంటి ఆ యొక్క రాజు నా వల లోపల చేసుకుంటాడు అనుకున్నది భోగమా కలవాతి. అయ్యయ్యో దేవమ రాజు
రాజోనందన
అయ్యో దేవమ రాజు పండుకున్న రాజు
పండుకున్నారా
మాటకు మందు పెడతా ఉన్నది, మాటకు మందు పెడతా ఉన్నది.
మాడగ మందులు పెడతా ఉన్నారు, మాడగ మందులు పెడతా ఉన్నారు.
మందు పెట్టంగా ఏమంటుంది? ఈయనకు పెళ్ళైతే భార్య ఉంటే భార్యను మర్చిపోవాలి, కొడుకులుంటే కొడుకులు మర్చిపోవాలి, బిడ్డ ఉంటే బిడ్డను మర్చిపోవాలి,
అవును, అందరినీ మర్చిపోవాలి, నిన్నే కలవనియాలి.
అందరిని మర్చిపోవాలి, నన్నే పిలవాలి. నేను ఏం చెప్తే గజ్జే అన్నది భోగమా కలవాతి. నువ్వు ఇట్లా పెట్టవే,
నేను పెట్టా, నేను ఆయనకే పెడతా.
నువ్వేమో దానికి వస్తాను, నువ్వు ఇట్లా పెట్టవు. మందు
అబ్బో నేను పెట్టా, నేను ఆయనకే మల్లయ్యకే పెడతా.
మళ్ళీ వచ్చిందా
అయ్యో మల్లయ్యతోనే నాది కస్టమర్కి అక్కడికి పోయింది.
మా మాటకు మందు పెడతా ఉన్నది, ఆని చేతికి మందు రాస్తా ఉన్నది, ఆని చేతికి మందు రాస్తా ఉన్నది, ఆని కాళ్ళకు మందు రాస్తా ఉన్నది,
చేతికి మందులు రాస్తా ఉన్నారు, కాళ్ళకి మందులు రాస్తా ఉన్నారు.
కళ్ళకు మందు రాస్తా ఉన్నది. పండుకున్న రాజుకు మరుగు మందు పెట్టింది కలవాతి. రాజును లేపుదా, లేచి
లేపుదాం. మరి మన మందు పని చేసిందో పని చేయలేదు, పని చేస్తున్నామో మన దిక్కు, పని చేయకపోతే అక్కర్రాని ముద్దు మనకెందుకు?
అవసరం లేదు,
మరి కట్రావు తెచ్చేసి దీన్ని చంపిపోదాం.
మనం పైసలు పెట్టిన మందు కాదు.
ఇది ఆ పని మన దగ్గరనే బొడ్డునే తయారు చేయబడుతుంది, మన దగ్గరనే ఉంటుంది.
మనమే తయారు చేస్తాం, మనం ఎప్పటికి మన దగ్గర ఉంటుంది.
ఉంటే
ఆగో రాజు లేపి మాట్లాడదామా అని, లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా,
ఎవరయ్యో రాజా ఎవరయ్యా, ఏ లేస్తలేడు కదా. ఎవరయ్యో లేని మాటలాడయ్యా,
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాట్లాడయ్యా.
ఎవరయ్యో రాజా ఎవరయ్యా,
అయ్యో కరకర పొద్దు పడితే కర్రాములు లెంకలేసే బాలా నెల్లవారే బ్రహ్మనాడు నెల్లిరాయి దేవరాదయ్యో రాజా దేవరాదయ్యా దేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
ఎవరయ్యో రాజా ఎవరయ్యా, ఎవరయ్యో లేచి మాటలాడయ్యా,
అయ్యో నీ మీద నాకు ప్రేమ, నా మీద నీకు ప్రేమ, 16 ఏళ్ళ వయసు ప్రాయం ఉన్నారో రాజా దేవరాదయ్యో రాజా దేవరాదయ్యా దేవరాదయ్యో శ్రీ మాటలాడయ్యా.
నీది మనసు రాజా
ఎవరయ్యో రాజా ఎవరయ్యా, ఎవరయ్యో లేచి మాటలాడయ్యా.
లే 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 నా రాజా, లేపమంటావా? నువ్వే లేచి వస్తావా? మంచమేసి దుప్పడేసి మల్లె పూలు చల్లాము రాజా నువ్వు రాజా.
తనన తనన దిన్ తనన తనన దిన్ తనన తనన దిన్ తనన తనన దిన్
అరడే మంచమేసి దుప్పడేసి మల్లె పూలు చల్లాము రాజా నువ్వు రాజా.
తనుర తనుర దిని తనుర తనుర దిని తనుర తనుర దిని తనుర తనుర దిని తనుర.
బాడుకావులా మమ్మల్ని
లంజ కొడుకులారా, తన్నర్ర తన్నర్ర దీన్ని కాదురా.
ఏమని
ఇళయరాజా మ్యూజిక్.
ఇళయరాజా మ్యూజిక్ ఎట్లా ముద్దుగేయాల? తనన తనన దిము తనన తనన దిము అని ఇయ్యాలి.
చేలు వన్స్ మోర్ మళ్ళీ వేసుకో.
హలో
అరే మంచమేసి దుప్పడేసి మల్లె పూలు చల్లాము రాజా నువ్వు రాజా.
తనుర తనుర దిని తనుర తనుర దిని చెప్పుతోని కొట్టురా, చీపుతోని కొట్టురా.
వీళ్ళు మన బ్యాచ్ కాదు,
వీళ్ళు
వీళ్ళు ఇద్దరు
వీళ్ళు మన బాచోళ్ళు కాదు, వీళ్ళు అక్కడ రాంగ్ ఎక్కడ
రాగా నల్గొండ.
మునుగోడు
ఎక్స్ రోడ్ కాడ, ఎక్స్ రోడ్ కాడ వీళ్ళు బీహార్ వాళ్ళు. నాటే అత్తలు అమ్మిడి కొడుకులు అలా తెల్ల బట్టలు కట్టుకోరు రాయని రెండు బాహానికి
ఇట్లా పట్టుకొచ్చి ఎవరు దొరకలే ఈ పేరే పేరే ఈ పేరు
నేను పేరు తెలియదు. పోచిగాడు, ఉప్పలుగాడు, పోచిగాడు, ఉప్పలుగాడు, అది సైదులు గాడు, సైదులు గాడు అలా రాముల దగ్గర.
సైజు లేదు అంతేనా? లేపు ఏ రాజా
ఏ రాజా
అని దిగ్గు అంటలేసిందయ్యా యువరాజు నేడు. మరుగు మందు పెట్టిండ్రు, మాడకు మందు పెట్టిండ్రు, మరుగు మందు పాడుగాని ఇప్పుడు పుట్టలేదు, ఆనాడే పుట్టింది.
నువ్వే ఊపుతావారే? అగా పాడు కాదు
మరుగు మందుని ఏబట్టి ఎన్నో జీవితాలు నాశనమైన, ఎన్నో సంసారాలు ఆగమైన, ఎంతో మంది ప్రాణాలు వేనాయి.
ఉంటారే. అబ్బా
మరుగు మందు అన్నది ఈనాడు కాదు, రాజుల కాలాన్నే రణరంగ యుద్ధంలో పుట్టింది మరుగు మందు. రాజుకు మందు పెట్టంగానే భార్యకిచ్చిన మాట మరిసిండు, పిలగల్ల మరిసిండు, ఒట్టు
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు ఆగు.
ఆయన ఏం చేస్తారు?
తీసిండు, గట్టు మీద పెట్టి భోగమ కలవతి మీద కన్నేసి చూస్తున్నాడయ్యా యువరాజు నేడు.
ఆహా, ఏమి ప్రకృతి ఉద్యానవనము లోపల. ఆహా, ఇది ఎవరు కావచ్చు? దీని మూతేది?
మూతి మూతి వెళ్తలేదు, లెత్తు వెళ్తలేదురా.
అరే ఇది మూతి ఇదారా
మూతి ఇది మూతి కాదురా, ఇది మూతిరా.
మూతి ఏర్పడలేదు.
మూతి ఏర్పడతలేదు, మూతి ఏర్పడుతుంది.
ఇదారా మూతి.
ఇది కాదురా మూతి. ఓ
ఏయ్, ఎవరే మీరు?
మేము కనబడతలేము.
నీ పేరేం పేరు? నీ మాట్లాడితే నువ్వు నీ మాట పిల్ల మంచిగా లేకున్నా పిల్ల మంచిగా ఉండాలట.
నేను చెడు చేస్తా, నువ్వు చెడు చేస్తావా?
ఏం చెడు చేస్తావు? నీ ముఖం చూసే చెడు అటుపో.
ఏ ఎవరమ్మ మీరు?
నా పేరు
మీరు అప్సరసలా?
ఇది
ఆ బ్రహ్మదేవుడు మిమ్మల్ని ఎట్లా తయారు చేసిండు?
ఆ బ్రహ్మదేవుడు మమ్మల్ని మంచిగానే చెక్కిండు, నిన్నెట్లే చెక్కిండురా పరస్గా.
ఏంటి
నీది నాది కలర్ ఒకటి కాదురా, కలిచింది కానీ కలరే లేదురా.
ఇదో
ఏ
ఇంకో ఈయనకి కూడా వేయలేదు.
ఎందుకు?
ఈయనకి తెల్ల బట్టలు ఇచ్చింది కానీ వాని కళ మొత్తం తెల్ల బట్టలలోనే పోతుంది.
ఏ ఇంత ముద్దుగున్నవే, ఎవరమ్మ నీవు?
నీ పేరేం పేరు?
నా పేరు చంద్రసేన మహారాజు.
నా పేరు కళావతి.
ఆహా, కళ ఎంత కళకుగా.
నా పేరు ఎరికేనా? సుశీల, దాని తల్లి సుశీల, రంగసాని సుశీల. కింద
ఇంకా నా ముఖం మీద
ముఖం మీద ఉంచలేవింది వచ్చిన ఉత్సవానికి కింద ఉంచుతారు.
ఏయ్, ఎవ్వరే జీవనమునందు, ఎవ్వరే జీవనమునందు ఏర్పరించావే లలనా, ఎవ్వరే జీవనమునందు
ఎవరే ఈ వనమునందు, ఎవరే ఈ వనమునందు ఏర్పరించావే లలనా, ఎవరే ఈ వనమునందు
నాకు ఏర్పరించావే లలనా, ఎవ్వరే జీవనమునందు.
ఏర్పరించావే లలనా, ఎవరే ఈ వనమునందు
ఎవరే నీవు?
ఎవరామైతే మీ బొమ్మి, ఎవరామైతే మీ బొమ్మి, సాలు సరసాలో రాజా, ఎవరామైతే మీ బొమ్మి.
ఆహా,
ఎవరమైతే
నా ఎదన గాయము చేసినావు, ఎదన గాయము చేసినావు, ఎవరు నీవమ్మా లలనా, ఎదన గాయము.
ఎవరామైతే మీ బొమ్మి, సాలు సరసములో రాజా, ఎవరామైతే మీ బొమ్మి.
ఎవరమైతే మీ
ఏ?
రాజా, ఎవరమైతే మీ
నీ వగల చూపు తగలగా మనసు చెదిరేనే లలనా వగల చూపు తగలగానే.
ఒకల చూపు తగలగాన మనసు చెదిరేలే లలనా, ఒకల చూపు తగలగాన.
నీవంటే నాకు చాలా ఇష్టము, నా ఇంటి యువరాన్ని ఎంత బంగారు బొమ్మ నిన్ను సాదుకుంటానమ్మా. నీ తోడు నాకు, నా తోడు నీవమ్మా.
నేనంటే నీకు ఇష్టమా?
నీవంటే నాకు చాలా ఇష్టం.
నా కొరకు ఏదంటారు చేస్తావా?
నీ కొరకు ఎనుకోలిద్దరు నరకమంటే నరుకుతా.
మేమేమన్నారు ఎవరుగా?
నచ్చిన మొగోడికి ఇచ్చిన దాలు కాయసగల్ల మొగోడు కన్ను కొట్టిన దాలు మనసులున్న మొగోడు మందిర కనబడ్డదాలు.
అయితే ఏందమ్మ ఇప్పుడు?
ఓ రాజా, నువ్వంటే కూడా నాకు ఇష్టమేనయ్యా.
ఓ.